స్టవ్ లేదు ఇంట్లో.
గోల్ నా కొద్దిగా వేస్తుంది అలా ఒకదాని ఇంకొకటి. ఎంతసేపు అయింది?
ఇప్పుడు వచ్చింది బండి. ఈ పైకి ఎత్తాలి.
ఒక్కరు ఆడలు ఉన్నప్పుడు దబుక్కున గ్యాస్ అయిపోతే వెంటనే కానీ పైనది చెత్తు కొడుతురు చెక్క. దోస్తులందరికీ నమస్తే, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగానే ఉన్నా. ఇవాళ పొద్దుగాలనే వచ్చిర్రు centering వాళ్ళు. అంటే నిన్న మొన్న రాలేరు కాబట్టి ఇవాళ వచ్చిర్రు కాబట్టి చెప్తున్నాను అనమాట. పైనది చెత్తు కొడుతురు చెక్క, పొద్దుగాల నుంచి చేస్తుర్రు. ఇప్పుడు గోడలు పెట్టేటోళ్ళు కూడా వస్తారంట, చూడాలి మేస్త్రీలు. ఇగో పని షురు చేసిర్రు. ఆ మిషన్తో బైండింగ్ వైర్ కట్ చేసిర్రు. ఇవన్నీ మొన్న వచ్చినాయి, మేము లేకుండానే మా ఆయన చూసుకుంటున్నాను అనమాట, కరెక్ట్ ఉన్నాయా లేవా అనేది. సీకులు కొంటే కిలోలాగా కొనకుర్రి, ఇట్లా రాడ్లలాగా కొనుర్రి. ఒక్క బెండల నాలుగు వస్తాయంట, గట్ల కొనాలంట. జర తెలుసుకొని కొనుండ్రి, లేకుంటే మోసం చేస్తారట. ముందు కట్టిన వాళ్ళు చెప్పిర్రు, అందుకే మేము కూడా గిట్ల కొన్నాం అన్నట్టు. మొన్న వేసిపోయారు, మేము బోనాలకు పోతే చూసుకుంటున్నాం. చెక్క కొట్టుడు ఈరోజు అయితే అయిపోతుందట. కరెక్ట్ కొట్టలేరట, సెట్ చేస్తారు అక్కడక్కడ. సీకులు అల్లేది ఉంది. రాగానే చాయ్ చాయ్ అంటారు. ఇంక ఇంట్లో పని చేసి వాళ్ళకి చాయ్ పెట్టి చూసుకోవాలి ఇక. ఇవాళ ఎండ సూరన్న వస్తుండ అనమాట, చూడాలి ఇక ఎంత బాగా వస్తాడనేది. ఆయననే నిన్న మొన్న ఇవాళ కనిపించిండు. పొద్దుగాల చూపించిన కదా, centering వాళ్ళు వచ్చిర్రు, మేస్త్రి వాళ్ళు వస్తారని వచ్చిర్రు. వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు. నేను కూడా ఇప్పటిదాకా పని చేసుకొని జర్రసేపు పడుకున్నా, నీరసం అనిపిస్తుంది తిరుగుడుకు. నిన్న మొన్న బోనాలను పని చేసి వచ్చిన, ఇవాళ నీరసం అవుతుంది, అట్లా ఉంది పరిస్థితి. ఇక దిగే టైం కూడా అవుతుంది. వాళ్ళు ఐదు ఐదున్నరకు దిగుతారు అన్నట్టు, మేస్త్రి వాళ్ళైనా centering వాళ్ళైనా. centering వాళ్ళు అయితే జర ఆలస్యంగానే దిగుతారు, మేస్త్రి వాళ్ళు కూడా దిగే టైం అవుతుంది. పైన centering చెక్క కొట్టుడు అయిపోయింది. సీకులు అల్లుతారు అనమాట. ఇవాళ అల్లుతారో మరి రేపు అల్లుతారో, రేపు అల్లుతుండొచ్చు అనిపిస్తుంది. కట్ చేసి పెడుతురు. ఇంకోదండి సైజులు తీసుకుంటే కట్ చేస్తారు మిషన్తో. సీకులను అట్లా అందుకుంటారు, ముగ్గురు అందుకుంటేనే అవుతున్నాయి. భీములు అల్లేసిర్రు, మధ్యలో అల్లాలి.
గోడలు కూడా సజ్జల వరకు అయినాయి. రేపటి నుంచి సజ్జలు కొట్టొచ్చంట. మీకు కూడా తెలుసు కదా, దీనికి సమానంగా సజ్జలు కొడతారు. కిటికీలు కూడా దానికి సమానంగా పెట్టాలన్నమాట. సౌకోటుకు ఎట్లా ఎట్లా ఉంటుందో అట్లా అట్లా వేయాలన్నమాట. సౌకోటు ఎట్లా పెడితే పని అట్లా అవుతుంది అనమాట. సజ్జలు కానీ కిటికీలు లెవెల్ కానీ మొత్తం లేచినాయి. ఇక్కడ గోడలు వేస్తుంది. ఇక్కడ చూపిస్తా పైన. ఈడ కూడా సజ్జ వేయాలని, ఇట్లా సజ్జ పోయాలని ఇక్కడ వరకు ఆపేసింది. ఇక మొత్తం ఇట్లా లేచినాయి అనమాట గోడలు. సౌండ్ చూడు ఎట్లా వస్తుందో. మెట్లు వేయలేడు, ఇంకా మెట్లు కట్టలేడు మా మేస్త్రి. పైన కోడి జర కష్టమే, అందుకే చూపించలేకపోతున్నా. సీకులు అలుతురు. ఇవాళ ఎండ అయితే బాగా వస్తుంది. సీకులు వర్షిరు అన్ని సైజులు తీసుకొని కట్ చేసుకుంటా. సీకులు అన్నీ ఎక్కడెక్కడ గుంజి పెడుతురు. మరి రేపు తయారు చేస్తారంట, ఎల్లుండి పోసుకోమంటారంట. చూడాలి మరి ఎట్లా చేస్తారు అనేది. ఇవాళ మా గ్యాస్ అయిపోయింది. అది కూడా చెప్పాలా అంటే అయిపోయినా కూడా నేను ఎట్లా చేసుకున్నానేది చెప్తా. పొద్దుగాల ఆరు గంటలకే నిన్ననే అయిపోయింది అనమాట. centering వాళ్ళు చాయ్ పెట్టమనగానే కథం సగం కాగానే అయిపోయింది. కట్టెలపై ముట్టించి నాకు అలవాటే కదా, ముట్టించాను అనమాట దన దన అప్పటిదప్పట్లా. ఆరు గంటలకు పోయిండు బుడ్డి తీసుకొని, ఇంకా రాలేడు. మా బుడ్డోడు వండుకుండు, ఇంకా లేవలేడు. ఎనిమిది అవుతుంది. మాకు అసలు తెలియలేదు గోడాం ఎక్కడుంది ఏందనేది. బ్లాక్లో అమ్ముతారంట, అయినా సరే కొందామని పోతున్నాము. పోయిండు అనమాట మా ఆయన, ఇంకా రాలేడు. ఎనిమిది అవుతుంది. ఫోన్ చేస్తే కట్టెల పొయ్యి ముట్టియాల్సిందే అంటే ముట్టించిన. ఆలస్యం అవుతుందంటే ఇక ముట్టించిన అనమాట. ఇవి కూడా కట్టెలు సరిగ్గా మండుతలేవు. నిన్న మొన్న నాన్నకు తడిసినాయి కదా. ఆలుగడ్డ టమాటా కూర వండుతున్నా. గుండె పెట్టిన కుండ ఏదో వాసన వాసన వస్తుంది, ఎందుకేమో నిన్న మొన్న నాన్నకు తడిసాయేమో, మంచిగా గుండి పెట్టిన. గుండికి బూడిది సబ్బు రుద్దిన అనమాట, ఎంబడే పోతుంది. తెలియని వాళ్ళ కోసం ఈ టిప్పు చెప్తున్నా. కట్టెల పొయ్యి మీద వండితే ఒకళ్ళ మీరు కూడా గుండీలకు ఏం పెట్టాలంటే బూడిది సర్పు పెట్టాలి, జల్దీన పోతుంది. మళ్ళీ దోమిన తెల్లగా అయిపోతుంది. బియ్యం కడిగి పెట్టిన కోళ్ళు చూడుండ్రి జర ఎట్లెట్లనే ఉంది. రాత్రి నుంచి ఒకటే టెన్షన్, గ్యాస్ ఎట్లా దొరుకుతుంది ఎట్లా దొరుకుతుంది అని. కోళ్ళు అయితే చూడుండ్రి వచ్చేసాయి పొద్దు పొద్దుగల. centering వాళ్ళు ఒక పని చేస్తుర్రు, మీద చాయ్ పెట్టమన్నారు, చూడాలి ఇక చాయ్ కూడా పెట్టాలి. ఇట్లుంది మళ్ళీ గిట్లుంది గట్లుంది అక్క ఈడ అంటే గిట్లనే ఉంటుంది. కట్టెల పొయ్యి కాడ ఎట్లుంటుంది మరి. అల్లం ఎల్లిగడ్డ తెలిసే కదా, ఉల్లిగడ్డ టమాటా ఉన్నాడు గోలినా కొద్దిగా వేస్తుండాలి ఒకదాని ఇంకొకటి అంతే. ఇంకా టమాటాలు వేసేది ఉంది. మొదలు ఆలుగడ్డ వేసినాక ఉల్లిగడ్డ వేస్తా అన్నట్టు, ఉడుకుతుంది కదా అని జల్దిన. కట్టెల పొయ్యి మీద అంటే పొగ కళ్ళల్లోకి వస్తుంది, కళ్ళకి నీళ్ళు కూడా వస్తాయి, అట్లా ఉంటుంది. కానీ మంచిగా అవుతుందిలే రుచి అయితే. ఇదిగోండ్రి అయ్యింది ఇక్కడ వరకు కూర. నీళ్ళు పోసిన అంటే చల్ల నీళ్ళే పోసిన, గ్యాస్ లేదు కదా ఉడుకు నీళ్ళు పోస్తాను. కానీ మళ్ళీ డౌట్ రావచ్చు, నీళ్ళు పెట్టుకుంటా కుండలా. ఈ బాటలు ఈడ ఎందుకున్నాయి అంటే నేను పొయ్యి ముట్టించినప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేస్తుంటా అనమాట దీంట్లో, అట్లయితే అంటుకుంటుంది కావాలరేం లేనప్పుడు. మళ్ళీ మీరు కామెంట్లు అలా అడుగుతారు కదా, అందుకే చెప్తున్నా అనమాట. ఈ పీట నేను వీళ్ళతోనే వేయించిన, కూకోనికి అవుతుంది అని గిట్లా, కానీ బాగానే పనిచేస్తుంది ఇక్కడ కూర్చోనికి. ఇది గ్యాస్ ఇంతసేపు అయింది, ఎంతసేపు అయింది?
ఇప్పుడే వచ్చింది బండి, గ్యాస్ లేదు.
పొద్దుగల ఆరు గంటలకు పోతాయి.
ఏడు
అయ్యో అమ్మనే, ఎంత?
పదకొండు వందలు
పదకొండు వందలా బ్లాక్లో కదా. ఏం చేస్తాం ఈడమ్మా, పాతింటి కాడ ఉందన్నమాట.
లేదా మనకి
మదంతా బుక్ చేస్తే అకౌంట్లలో పైసలు వచ్చుడు. పెట్టేసే ఇక కూర వండుతున్నా, మొత్తం కానీకి వచ్చేసింది కూర, ఉడుకుతుంది కూడా జరసేపు అయితే. పొద్దు మీ కాడ నుంచి ఒకటే టెన్షన్, గ్యాస్ ఎట్లా దొరుకుతుంది, గ్యాస్
గ్యాస్ దొరకదు.
బ్లాక్లా. ఇప్పుడు ఎంత పోయినా ఎక్కువ అక్కడికి ఇక్కడికి
రెండు వందలు టూ హండ్రెడ్.
టూ హండ్రెడా? రెండు వందలు ఎక్కువ పెట్టాల్సిందంట. గ్యాస్ ఫిట్టింగ్ ఏది అట్లనే చూపిద్దాం పనిలో పని. జర చూపి మళ్ళీ ఎట్లా పెడతారు, అట్లా లేపాలని చూపి.
ఈ పైకి ఎత్తాలి.
అది రా
ఈ పైన కంటే ఆన్ కదా, కింద ఆఫ్ ఆఫ్ ఉండాలి కిందికి. కొంచెం ఈ పైకి ఎత్తాలి.
ఒక్కరు ఆడలు ఉన్నప్పుడు దబుక్కున్న గ్యాస్ అయిపోతే పెట్టనీకని చూపిస్తున్నాం తెలియని కోసం. నాకు కూడా పెట్టొస్తుంది, నేర్చుకున్నా అటు ఇటు చేసి. ఇది కూడా మన పొయ్యి అయితే మొత్తం బూజు బూజు అవుతుంది. ఇప్పుడు వెలిగింది మా పొయ్యి. ఇది మొత్తం గ్యాసు బూజు బూజు అవుతుంది ఇక్కడ.
గ్యాస్ వస్తావు.
స్టవ్ అంతా బూజు బూజు అవుతుంది ఇక్కడ, అందుకే ఇట్లా అవుతుంది. ఇది వదిలేసినాం. డబ్బాలు కూడా బూజు వచ్చినాయి, అందుకే ఇక్కడ పెట్టిన. ఏం చేయాలి, నిమ్మొస్తుందంట ఈ గోడ అంతా, ఆసన కూడా ఎట్లనే వస్తుంది అన్నట్టు. గ్యాస్ బుడ్డి ఇప్పుడే వచ్చింది కదా, గ్యాస్ ముట్టించిన పొయ్యి, అన్నం అయింది దమ్ముకు. centering వాళ్ళకి చాయ్ పెడుతున్నా, చూపిస్తా. బయట కూడా వండుతున్నా ఇప్పుడు జల్దీనా కావాలని. టైము అగో ఎనిమిదిన్నర అవుతుంది కదా. బ్యాన్ బీన వేస్తున్నా కట్టెల పొయ్యి పైన నేనే అచ్చ ముక్మలాగా వేయాలన్నట్టు. అన్ని పోసుకేసి నీళ్ళు పోసుడే. మొదలైతే బా బ్యాన్ మీద నూనెలో గోలించుకొని పెట్టుకోవాలి ఇట్లా, అట్లయితే బాగుంటుంది. కూర అయ్యింది. వండిన ఆలుగడ్డ టమాటా మంచిగానే ఉంది. ఇప్పుడు ఇంత కర్రగా అయ్యింది కదా, తోమినా కూడా మన జల్దీనే పోతుంది, ఎందుకంటే బూడిది సర్పు పెట్టినా కాబట్టి. పొయ్యి అంటుకునేదాకానే బాధ, అంటుకుంది అనుకో ఆగనే ఆగది, అసలు తనకు వస్తుంది. ఇయ్యాలైతే గ్యాస్ అయిపోయి మస్తు షేర్ అయ్యింది. పొయ్యి అయితే మచ్చం మండనే లేదు, సతాయించింది జరా, అయినా అయిపోయిందని అనుకుంటున్నా. వంట పెద్ద పని అయిపోయిందిరా బాబు అనుకుంటాం కదా వంట అయిపోతే. కళ్ళు కూడా పొగకి ఇగో ఎట్లనే అయినాయి. కట్టెల పొయ్యి పెట్టుకుంటే ఇట్లనే ఉంటుంది. అయినా నేను ఎన్ని పనులున్నా ఇష్టంగానే చేసుకుంటా, ఎందుకంటే తప్పదు కాబట్టి, ఒక్కరుంటే తప్పదు కాబట్టి. పోనీ పక్కింటలను అడుగుదామంటే ఈ పక్క వాళ్ళు ఇస్తారు, కానీ భారత్ గ్యాస్ అంట, మాదేమో ఇండియన్. ఇక్కడ ఎవ్వరు తెలియదు మాకు, ఎవరినైనా అడుగుదామంటే ఎవరు కూడా లేరు చుట్టుపక్కల. అడిగి తెచ్చుకుందామంటే పాతింటికి పోయి తెచ్చుకుందామంటే మస్తు దూరం. మాదేమో ఇండియన్ కదా, పెద్ద షేర్ అయిపోయింది అట్లా. మసులుతుంది. సేమియా వేయించి పెట్టినా కదా, వేస్తున్నా. కలపాలి వెంటనే, లేకుంటే గట్టిగా గడ్డ కడుతుంది. ఉడకసరికి టైం పడుతుంది ఇది.
కాలు మీది కనిపిస్తుంది అమ్మా, మీదికి ఎక్కితే
ఏంది రెండోదా? కొట్టుడు అయిపోయిందా?
అయితే
కవరింగ్ బిల్లలు పెట్టిరా?
అవి వీడికాడికి పగిలిపోతుంది బాగా. ఇవి
బాలేవా? మరి మంచి తీసుకొస్తా కదా. కరెంట్ అయినా ఏమన్నాడు?
ఆ ఫోన్ లేపుతున్నాడు.
అయ్యో పరార్ వీడియో తీస్తున్నాను ఇప్పటిదాకా మాట. centering పని అవుతుంది కదా, కరెంట్ అయినా ఫోన్ చేస్తుంటే లేపుతలేడు. వాళ్ళు centering వాళ్ళు కొట్టిరు, ఎట్లా చేయాలో అర్థమవుతలేదు. రేపటికి తయారు చేస్తామంటారు centering వాళ్ళు పోసుకోమని స్లాబు. ఇక చూడాలి కరెంట్ వాళ్ళు ఎవరు వస్తారు ఏందనేది. ప్యాన్ మీద తింటున్నా, కట్టెల పొయ్యి మీద వేసింది.
స్టవ్ నువ్వే లేదు ఇంట్లో.
తెచ్చింది కదా ఇప్పుడు డాడీ.
ఏడా?
వీడైతే ఎందుకు తెచ్చిందా లేదా?
ఇండియాలో ఎందుకు తెచ్చినావు మళ్ళా?
నువ్వు ఎట్లా?
సూపర్ అవుతుంది. ఏది వేయకున్నా కూడా, ఏది వేయకున్నా అంటే ఒకటి వేసి ఒకటి వేయకున్నా కూడా మంచిగా తింటాడు అన్నమాట ఋషి. పనులన్నీ అయ్యేసరికి ఈ టైం అయ్యింది. తయారైనా centering వాళ్ళు వెళ్ళిపోయే ముందు కొన్ని కొండ్లు వేయించిన గిట్లా ఆగినా వీళ్ళు పోయినాక తిందామని చూస్తున్నా. మూడు అయితానికి వస్తుంది టైం కూడా. వీళ్ళతో పని చేయించినాక నేను తిందామని ఫిక్స్ అయిపోయా. లేకపోతే వెళ్ళిపోతారు, మళ్ళీ రేపు వస్తారట. రేపు అన్న పని ఇక వాయిదా పడుతుంది. అందుకే ఇప్పుడు కొండ్లు చేపిస్తున్నా. ఆ స్లాబ్కి ఆడ ఈడ పెట్టిద్దామని చూస్తున్నా. ఇప్పుడే చాయ్ పెట్టించిన వీళ్ళకు, చాయ్ పెట్టించి బిస్కెట్లు ఇచ్చిన ఉంటే ఇక ఇట్లా వేస్తురుకోండి. చేయమనంగానే వేసిర్రు పాపం. ఇట్లా వేస్తారు కొండ్లు. అది ఎట్లా వస్తుంది అంటే ఇగో ఇట్లా వస్తుంది. గోడలలో కూడా పెట్టియ నీకు వస్తుందని చూస్తున్నా, చూడాలి ఇక. ఉన్నాయి అంటే దాన్ని దాన్ని పెట్టియచ్చు. ఇవన్నీ మిగిలినాయి కదా సీకాని పెట్టిస్తున్నా.